ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ రంగానికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. నిబంధనలు, నిర్మాణ సామాగ్రి కొరతతో 5 ఏళ్లకు పైగా కుదేలైన రియల్ ఎస్టేట్ రంగాన్ని గాడిన పెట్టేలా టౌన్ ప్లానింగ్ వ్యవస్థలో భారీ మార్పులు చేస్తున్నారు. ఇకపై 15 మీటర్ల వరకు ఎలాంటి అనుమతులు అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ నిర్మాణ రంగాలకు ఊతమిచ్చేలా భారీ సంస్కరణలకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. డిసెంబర్ 31 నుండి సింగిల్ విండో విధానం ద్వారా భవన నిర్మాణం అనుమతులు జారీ చేయనున్నారు. భవన నిర్మాణ అనుమతుల కోసం ప్రభుత్వ శాఖల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా భవనాలు, లేఅవుట్లు అనుమతులు సులభతరం చేస్తూ ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో ఇకపై 15 మీటర్ల ఎత్తు వరకు నిర్మించే భవనాలకు ప్లాన్ అనుమతులు అవసరం లేదని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. భవనాలు, లేఅవుట్ల అనుమతులు సులభతరం చేస్తూ ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. టౌన్ ప్లానింగ్ విభాగంలో సంస్కరణలపై వేసిన కమిటీ రిపోర్టుకు సీఎం ఆమోద ముద్ర వేశారు. 15 మీటర్ల ఎత్తు వరకు భవనాల నిర్మాణాల ప్లాన్లకు మున్సిపల్ శాఖ అనుమతి అవసరం లేదు. రాష్ట్రంలో వచ్చే నెల 31 నుండి వివిధ భవన నిర్మాణాలకు సంబంధించిన అనుమతులను మరింత సులభతరం చేయడం ద్వారా సింగిల్ విండో విధానంలో అనుమతులిచ్చేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు పి నారాయణ వెల్లడించారు. భవన నిర్మాణాలకు సంబంధించిన వివిధ అనుమతులను వేగవంతంగా, సులభంగా ఇచ్చే అంశంపై మున్సిపల్ శాఖకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారన్నారు. వివిధ రాష్ట్రాల్లో అమలు చేస్తున్న భవన నిర్మాణ అనుమతులు పరిశీలనకై 7 కమిటీలను ఏర్పాటు చేయగా వారు 10 రాష్ట్రాల్లో అధ్యయనం చేసి వచ్చి నివేదిక సమర్పించారని మంత్రి నారాయణ వివరించారు. భవన నిర్మాణ అనుమతులకై నిర్మాణదారులు వివిధ శాఖల అనుమతులకై రెవెన్యూ, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్, అగ్నిమాపక శాఖలతో పాటు గనులు, రైల్వే, విమానాశ్రయ ప్రాంతాల సమీపంలో అయితే ఆయా శాఖల చుట్టూ అనుమతులకై తిరగడం, నెలల తరబడి వేచి ఉండాల్సిన అవసరం లేకుండా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా అన్ని అనుమతులు ఒకే చోట సింగిల్ విండో విధానంలో పొందే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఇందుకు సంబంధించిన ఆయా శాఖల సర్వర్లను మున్సిపల్ పరిపాలనా శాఖ సర్వర్తో ఇంటిగ్రేట్ చేయనున్నట్టు తెలిపారు. ఈ విధానం వచ్చే నెల 31 నుండి అమలులోకి తెచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి నారాయణ వివరించారు. లైసెన్స్డ్ సర్వేయర్లు భవన నిర్మాణ అనుమతులకు సంబంధించిన ప్రతిపాదనలను ఆన్లైన్లో అప్లై చేస్తే అందుకు సంబంధించిన అనుమతులను సకాలంలో మంజూరు చేయడం జరుగుతుందని మంత్రి నారాయణ వెల్లడించారు. ఈ అనుమతులు మంజూరుకు సంబంధించి ఎవరైనా లైసెన్స్డ్ సర్వేయర్లు దీనిపై ఏర్పాటైన టాస్క్ ఫోర్స్ కూడా ఆన్లైన్లో నిరంతరం పర్యవేక్షణ చేస్తుందని తెలిపారు. రాష్ట్రంలో వివిధ లేఅవుట్లలో ప్రస్తుతం 12 అడుగుల వరకు స్థలాన్ని రోడ్డుకు కేటాయించాల్సి ఉందని, అయితే వివిధ రాష్ట్రాల్లో అది 9 అడుగులుగా ఉందని, అదే విధానాన్ని రాష్ట్రంలో కూడా అనుసరించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ పేర్కొన్నారు. 500 చదరపు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలో నిర్మించే వాణిజ్య భవనాలు, నివాస భవనాలకు సంబంధించి సెల్లార్ల ఏర్పాటుకు అనుమతులు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
హైరైజ్ భవనాలకు సంబంధించి సెట్ బ్యాంక్ ఏరియా ఎంత ఉండాలనే దానిపై కూడా స్పష్టమైన అనుమతులు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. టీడీఆర్ బాండ్లకు సంబంధించి కూడా సీఎంతో జరిగిన సమావేశంలో చర్చకు రావడం జరిగిందని, దానిపై పూర్తి వివరాలు సేకరించి రావాలని 15 రోజుల్లో మరలా సమీక్షిస్తానని సీఎం చెప్పారని అన్నారు. ఏపీలో 60 అడుగులు రోడ్డు విస్తీర్ణం ఉన్న చోట 250 నుంచి 300 గజాల్లోపు స్థలాల్లో గరిష్టంగా టీడీఆర్ బాండ్లపై 6 అంతస్తుల వరకు నిర్మాణాలు చేపట్టేందుకు అనుమతిస్తున్నారు. అయితే అనుమతుల జారీలో రకరకాల నిబంధనలు, ప్లాన్ మంజూరు చేయడంతో జరుగుతున్న జాప్యంతో నిర్మాణదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. వీటిని పరిష్కరించేందుకు మున్సిపల్ శాఖ కసరత్తు చేస్తోంది.